రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఈఏపీసెట్లో వివేక విద్యాసంస్థల విద్యార్థి కేవీ పవన్ కుమార్ 434 ర్యాంకు సాధించినట్లు వివేక విద్యాసంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ తెలిపారు. స్థానిక నాజర్పేటలో గల వివేక విద్యాసంస్థల ప్రాంగణంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరనారాయణ మాట్లాడుతూ, ఇటీవల వచ్చిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలతో పాటు జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో కూడా 99% మంది ఉత్తీర్ణత సాధించినట్లు తెలిపారు. వాటితో పాటు ఐఐటి అడ్వాన్స్డ్ పరీక్షల్లో కూడా తమ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం గర్వకారణంగా ఉందని అన్నారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించినందుకు సహకరించిన ఉపాధ్యాయ, అధ్యాపక సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరి 4759th rank సాధించి ఐఐటీస్లో కూడా అడ్మిషన్ పొందేందుకు అర్హత సాధించడం మనందరికీ తెలుసు. మరి ఇప్పుడు కూడా ఎంసెట్లో టివి పవన్ కుమార్, తూనుగుంట్ల వెంకట పవన్ కుమార్, ఈ విద్యార్థి ఈ ఎంసెట్ పరీక్షల్లో, ఈఏపీసెట్ పరీక్షల్లో 434వ ర్యాంక్, 434th rank సాధించి మన tenali యొక్క ప్రతిష్టని చక్కగా పెంచాడు. మన వివేక జూనియర్ కళాశాలలో 2 సంవత్సరాల క్రితం 2023లో మరి స్టార్ట్ చేసినటువంటి ఈ ట్రైనింగ్ ఈ ర్యాంక్తో ముగిసిందని చెప్పుకోవాలి. 2 years అకుంఠితమైనటువంటి దీక్షతో పట్టుదలతో చదవటం ద్వారా ఇలాంటి ఉత్తమమైన ర్యాంక్ సాధించాడు mister Pavan Kumar. Congratulations to Pavan Kumar. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే మరి 10th క్లాస్లో జస్ట్ 567 మార్క్స్ సాధించాడు. అలాగే ఇంటర్మీడియట్లో కూడా 97.4% సాధించాడు. అంటే క్రమంగా పెంచుకుంటూ వచ్చాడు పర్సంటేజ్ని. అలాగే మరి జేఈ మెయిన్స్లో మరి 99.37 తెచ్చుకోవటం, అలాగే అడ్వాన్స్లో ర్యాంక్ తెచ్చుకోవటం, మళ్ళీ ఇప్పుడు ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకోవటం. అంటే ఎంత కష్టపడితే మరి ఇలాంటి మంచి ఫలితాలు సాధించగలరు అనే దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ప్రత్యేకమైన అభినందనలు పవన్ కుమార్కి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక సాధారణ కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థి, ఇది మనం గమనించాలి. సాధారణ కుటుంబం అంటే తల్లిదండ్రులు చక్కగా మరి రోజువారీగా ఒక చిన్న సుల్తానాబాద్లో ఉన్నటువంటి చిన్న కంపెనీలో మరి రోజువారీ ఉద్యోగం చేసేటువంటి వాడు, మరి ఫైనాన్షియల్గా పెద్దగా స్ట్రాంగ్గా లేరు, మరి బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ఆ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ మరి అద్భుతంగా కష్టపడి మరి పెద్దలకు ఆకాంక్షలు, తల్లిదండ్రులకు ఆకాంక్షలకు అనుగుణంగా శ్రమపడి టీచర్స్ని వాళ్ళ యొక్క శ్రమని సద్వినియోగం చేసుకుంటూ నిరంతరము తెల్లవారుజాము నుంచి 11:30 12 వరకు రాత్రిపూట చదువుతూ ఒక పట్టుదలతో పనిచేశాడు. అలాగే అన్ని రకాల బుక్స్ని 10th class ఎంత బాగా చదివాడు అంతకంటే బాగా ఇంటర్మీడియట్, అంతకంటే బాగా మరి జేఈ మెయిన్స్ అలాగే అడ్వాన్స్డ్ ప్రిపేర్ అవటం, ఇలా చేయడం ద్వారా మరి అద్భుతమైన ఫలితాలు సాధించి మన ప్రాంతానికి గర్వకారణంగా నిలవడం ఎంతో సంతోషంగా భావిస్తూ వారి తల్లిదండ్రులు కూడా, పవన్ కుమార్ యొక్క తల్లిదండ్రులు కూడా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తాను. Special congratulations to parents. అంతేకాకుండా మరి వారితో పాటుగా మన విద్యార్థులు అనేక మంది ఈరోజు పరీక్ష రాయడం జరిగింది. మన జస్వంత్, నర్రా జస్వంత్ మరి 2700 ర్యాంక్ సాధించడం జరిగింది. మరి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. అలాగే 10,000 లోపు మరి అర్హత 10,000 లోపు ర్యాంకును సాధించినటువంటి మరి విద్యార్థుల సంఖ్య.
ట్రిపుల్ IT బెంగళూరులో జాయిన్ అవుదాం అనుకున్నాను. ఈసీ బ్రాంచ్ తీసుకొని దానిలో రీసెర్చ్ చేసి మంచి ప్యాకేజ్ తెచ్చుకుందాం అనుకున్నాను. అలాగే మా పేరెంట్స్ కూడా ఎంతో సపోర్ట్ చేశారు. మా నాన్నగారు నిమ్మకాయ ఎదురు ఫ్యాక్టరీలో వర్కర్గా పనిచేస్తారు. అలాగే మా మమ్మీ డైలీ వేజర్గా అక్కడ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ బాగా కష్టపడటం వల్ల నాకు ఇలా వచ్చినాయి. కాబట్టి నేను వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఎంసెట్ రిజల్ట్స్లో 2742 ర్యాంక్ వచ్చింది. నేను దీనికి కారణం మా డైరెక్టర్ సార్ అని అనుకుంటాను. సార్ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. మాకు షెడ్యూల్స్లో కానీ సార్ ముందున్నారు, మాకు ఎంతో హెల్ప్ చేశారు. ఇంకా మాకు ఎంతో సపోర్ట్ చేసిన మా పేరెంట్స్, మా నాన్న వివేకానంద చేస్తూ ఉంటారు. ఇక మా నాన్న కూడా సపోర్ట్ చేశారు. మా పేరెంట్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ నాకు చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళకి చాలా thanks.
Good evening, one and all. I am Farida from Sri Vivekananda Junior College. I am so blessed for receiving this award on the hands of our. I am so blessed for receiving this award on hands of our director, sir. First of all, I want to thank my parents, my teachers, and my friends for their unwavering support. Throughout my preparation, I studied with motivated and I believe in my hard work. So I advise my peers to stay motivated, do hard work and never give up. With our determination and our perseverance.